ఇదిగోండి వేసుకుని చూపిస్తున్నా, రోజు వేసుకోండి వేసుకోండి అంటున్నారు కదా, ఇదిగోండి వేసుకుని ఇలా వస్తుందండి మనకి. ఓకే, ఇలా కనిపిస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ లెంత్లో వస్తుంది, మిడ్ లెంత్. ఓకేనా? జస్ట్ ఫోర్ నైంటీ నైన్ అండి. ఇయర్ రింగ్స్తో పాటుగా ఫోర్ నైంటీ నైన్ వస్తుంది. ఇదిగోండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నాకు భయం, ఫస్ట్ టైం వేసుకుని చూపిస్తున్నా. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ నెక్ సెట్ అండి, నక్షిది. నక్షి ప్రీమియం క్వాలిటీ మనకి సిక్స్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తుందండి, లక్ష్మీ అమ్మవారిది. నేను దీని తర్వాత కాసుల పేరు తీసుకొచ్చి చూపిస్తాను మ్యామ్. హాయ్ నాగమణి గారు. ఇదిగోండి మొత్తం లక్ష్మీ అమ్మవారు నక్షి అండి. నక్షి క్వాలిటీ తెలుసు కదా మీకు. Hi Kamala ma'am, good afternoon. ఇలా ఉంటుందండి. ఓకే, మనకి రియల్ కెంపులు వస్తాయి, మధ్యలో బీడ్స్ కూడా రియల్ బీడ్స్ వస్తాయి. అండ్ మీకు పర్ల్స్ కూడా మంచి క్వాలిటీ వచ్చాయండి, మంచి క్వాలిటీ వస్తాయి పర్ల్స్. వైట్ కాదు, మనకి గోల్డ్ షేడ్ వస్తుంది. థిక్నెస్ వస్తుందండి, నక్షి థిక్నెస్ తెలుసు కదా. ఇదిగోండి కెంపు షైనింగ్ తెలుస్తుంది కదా మీకు. కెంపు చూడండి ఎంత షైన్ ఉందో. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఓకేనా? అండ్ ప్లీజ్ చూసే వాళ్ళు ఒక లైక్ అయితే ప్లేస్ చేయండి. మంచి నెక్ సెట్ అండి, మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ఇది సిక్స్ హండ్రెడ్ రేంజ్లో అంటే మీ అందరికీ తెలుసు కదా. విత్ జుమ్కాస్ అండి. జుమ్కాస్ ఒకటే మనకి త్రీ నైంటీ నైన్ ఉంటుంది నక్షివి. ఇలా ఉంటుంది. ఒక్క నిమిషం, జుమ్కాస్ ఎక్కడ పెట్టు. సాక్షి గారు హాయ్ అండి, thank you so much. ఇదిగోండి ఇయర్ రింగ్స్ చూసారా, ఇవి ఒక్కటే నక్షివి తెలుసు కదండి మనకి ఎంత కాస్ట్ పడుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి పుషర్ వస్తుంది. ఓకేనా?
ఇలా వస్తుందండి, లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ ఇది వచ్చేసి మనకి బడ్జెట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి పీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నక్షిది just six fifty free shipping అండి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. Six fifty free shipping. ఇంత మంచి పీస్ మీకు ఆఫర్లో వస్తుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. రియల్ బీడ్స్లో చూడండి, విత్ ఇయర్ రింగ్స్, థిక్నెస్ కూడా ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, డిజైనే వచ్చింది, జాలీ ప్యాటర్న్ లేకుండా మనకి కంప్లీట్ డిజైన్ వచ్చింది. ఓకే, మీడియం సైజు జుమ్కాస్లో వస్తుంది. ఓకేనా? ఇదా ఇదిగోండి, ఇది ఇది కూడా వైట్ పైన వేసి చూపిస్తాను, మీకు క్లారిటీ వస్తుంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీలో మనకి యాంటిక్ మ్యాట్ షైన్లో వస్తుందండి, చాలా బాగుంటుంది, మంచి పీస్. మొత్తం స్టోన్స్ వస్తాయండి. ఇందాక కొంచెం అంతా ప్లెయిన్ వచ్చింది, కెంపులు మాత్రం వచ్చాయి. ఇక్కడ మనకి రూబీ వస్తుంది, వైట్ సీ సీజెడ్స్ వస్తాయండి. హాయ్ సుష్మా గారు. చాటా? Yes ma'am. Chat తీసేద్దామా? <laughs> కో కాసేపు చాట్ క్లోజ్ చేస్తాను.